ఒక వీరోచితమైన పాత్ర వహించినటువంటి మహిళ
అయిన తర్వాత ఇందాక రామన్న మాట్లాడింది ఉంది కదా, అది రెండు నిమిషాలు మళ్ళీ పంపించు, వెళ్ళిపోవచ్చు అని చెప్పి.
సుభాష్ చంద్రబోస్ అందరికీ తెలుసు కదా. సుభాష్ చంద్రబోస్ గారు కూడా ఈ దేశ స్వాతంత్ర పోరాటంలో ఒక ముఖ్యమైన పాత్ర వహించినటువంటి నిస్వార్థ ప్రజానాయకుడు. ఆయన కూడా మంచి త్యాగం చేసిన నాయకుడు. ఆయన ఒక సైన్యాన్ని నిర్మించాడు. ఆ సైన్యంలో లక్ష్మి గారు కూడా చేరి ఒక రెజిమెంట్ కెప్టెన్ అయ్యారు. ఆవిడ కూడా దేశ స్వాతంత్ర పోరాటంలో సుభాష్ చంద్రబోసు, ఆ సుభాష్ చంద్రబోస్తో పాటుగా కృషి చేసినటువంటి ధీరవనిత, వీరవనిత కెప్టెన్ లక్ష్మీ సైగల్ గారు.
ఏమండి చెప్పండి.
ఆ తర్వాత మన భారత రాష్ట్రపతిగా కూడా పోటీ చేశారు.
మీటింగ్లో ఉన్నా, వెళ్తాను.
రాష్ట్రపతి ఆ హోదాకి పోటీ చేశారు.
వెళ్ళాడు, పొద్దున్న లేడు,
తక్కువ ఓట్లలోనే ఓడిపోయారు.
ఇప్పుడు వెళ్తాను, మళ్ళీ వస్తాను.
ఆమె కూడా ఈ దేశ స్వాతంత్ర పోరాటంలో ముఖ్యమైన పాత్ర వహించిన మహిళ కెప్టెన్ లక్ష్మీ సైగల్ గారిని కూడా మనం ఎల్లకాలం గుర్తుపెట్టుకుంటాం.
ఏమండి పెట్టేశాను, ఉంటాను, మళ్ళీ చేస్తాను,
తర్వాత ఝాన్సీ లక్ష్మీబాయి స్వాతంత్ర పోరాటంలో బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా వీరోచితంగా పోరాడినటువంటి గొప్ప మహిళ ఝాన్సీ లక్ష్మీబాయి.
మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను.
బ్రిటిష్ వాళ్ళు ఒక దుర్మార్గమైన చట్టం తెచ్చారు. ఒక దేశాన్ని పరిపాలిస్తున్న వాళ్ళు ఎవరైనా వాళ్ళకి పిల్లలు లేకపోతే దత్తత తీసుకుంటే ఆ దత్తత చెల్లదు, పిల్లలు లేకపోతే కనుక ఆ దేశాన్ని మేమే స్వాధీనం చేసేసుకుంటాం అని ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఇది తప్పుడు చట్టం. అసలు మా దేశంలో పరిపాలన నువ్వు స్వాధీనం చేసుకోవడం ఏంటి, ఈ దేశంలో రాజ్యాలు మావే అని అనేక మంది పోరాడారు. ఝాన్సీ లక్ష్మీబాయికి పిల్లలు లేరు. ఆమె యొక్క పిల్లవాడిని దత్తత చేసుకుంది. ఆ దత్తత చెల్లదు అని బ్రిటిష్ వాడు చెప్పాడు. నువ్వు చెల్లదు అంటే మేము ఒప్పుకోం, నీకు వ్యతిరేకంగా పోరాడతామని ఆ ఝాన్సీ చంటి పిల్లవాడిని వెనకాల కొంగు కట్టుకుని ఖడ్గాన్ని జుడిపించి బ్రిటిష్ వాడికి వ్యతిరేకంగా గొప్పగా పోరాడారు. చివరికి ఆ పోరాటంలో ఆమె వీరమరణం పొందారు. అందుకు ఝాన్సీ లక్ష్మీబాయి కూడా మనందరికీ కూడా ఆదర్శం. ఆ తర్వాత వివేకానంద. భారతదేశ యువతి యువకులకి వివేకానంద కూడా ఒక ఐకాన్. ఆయన ఒక తత్వవేత్త. భారతదేశంలో ఉన్న ప్రజలందరూ అన్నదమ్ముల్లో ఉండాలి, కులమతాలకి అతీతంగా అందరూ కూడా స్నేహంతో ఉండాలి అని కోరుకున్నటువంటి గొప్ప వ్యక్తి. మతం గురించి ఒక మాట చెప్పాడు ఆయన వివేకానంద. మనుషులకి కూడు పెట్టలేని మతం ఎందుకు అని అడిగాడు. ఇది మంచి మాట కాదా చెప్పండి?
మంచి మాట.
మనిషికి కూడు పెట్టలేని మతం మనకెందుకు అని అన్నాడు. అలాగే దేశంలో కొంతమంది ఆకలితో బాధపడుతూ ఉంటే, ఆకలితో చనిపోతూ ఉంటే అతని ఆకలి గురించి మాట్లాడాలి తప్ప మనం మతం గురించి మాట్లాడటం ఎందుకు అని చెప్పాడు ఆయన. ఇది మంచి మాట కాదో చెప్పండి, మంచి మాటనా? అందుకు మనం వివేకానందను కూడా ఒక మంచి మనిషిగా, ఒక గొప్ప తత్వవేత్తగా యువతకి మనం ఆదర్శంగా గుర్తించవచ్చు. అందుకే వివేకానంద జయంతి రోజును కూడా నేషనల్ యూత్ డేగా మన యువజన సంఘాలు గట్టిగా అడిగిన తర్వాత ప్రభుత్వం కూడా దాన్ని అమలు చేసింది. ఆ తర్వాత ఈ దేశంలో మహనీయుల్లో మరొక గొప్ప మహనీయుడు, గొప్ప మనిషి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన గురించి చాలా సందర్భాల్లో మనందరికీ కూడా తెలుసు. ఈ దేశంలో అంటరానితనం ఉండకూడదు, మానవులందరూ ఒకటే, అలాగే కులం పేరుతో ఒక వివక్షత చూపించకూడదు, కులం పేరుతో ఎక్కువ తక్కువల పేరుతో వివక్ష చూపించకూడదు అని సమానత్వం కోసం పోరాడినటువంటి గొప్ప యోధుడు ఆయన. ఆయన కూడా స్వయంగా అంటరానితనాన్ని, కుల వివక్షని ఎదుర్కొన్నాడు. ఆయన అవమానాలకు గురయ్యాడు, బాధలకు గురయ్యాడు, అనేక సందర్భాల్లో మానసికమైనటువంటి హింసకు గురయ్యాడు. అలాంటి అంబేద్కర్ గారు ఈ దేశంలో సమానత్వం కోసం, సాంఘిక న్యాయం కోసం పోరాడినటువంటి గొప్ప యోధుడు. భారతదేశ స్వాతంత్రం తర్వాత రాజ్యాంగాన్ని రచించడంలో ఒక కమిటీ వేస్తే ఆ కమిటీకి ఆయన చైర్మన్గా రాజ్యాంగ పరిషత్కి ఉండి ఈ దేశానికి ఈ రోజున ఒక సెక్యులర్ రాజ్యాంగం, లౌకిక రాజ్యాంగం, ఒక మతాతీత దేశం, కులాతీత అని ఏదైతే మనం చెప్పుకుంటున్నామో అలాంటి రాజ్యాంగాన్ని రచించడంలో అంబేద్కర్ గారు చాలా ప్రముఖమైనటువంటి పాత్ర వహించారు. అంచేత యువతి యువకులుగా మనం ఈ దేశంలో అంటరానితనానికి వ్యతిరేకంగా నిలబడాలి, కుల వివక్షకు వ్యతిరేకంగా నిలబడాలి.
ఎర్రగల్లి తెలుసా? ఎర్రగల్లి తెలుసా? పెద్ద పోస్ట్ ఆఫీస్ పక్కన,
సాటి మనిషిని కులం పేరుతో నిందించడం కానీ, దూషించడం కానీ, తక్కువగా మాట్లాడటం కానీ ఇదంతా కూడా అమానుషం.
పెద్ద పోస్ట్ ఆఫీస్ చెరువు పక్కన, ఇదివరకు స్టేట్ బ్యాంక్ ఉండేది కదా దాని పక్కన.
సాంఘిక న్యాయం ఉండాలి, అలాగే సమానత్వం ఉండాలి. అట్టడుగు వర్గాలు పిలువబడుతున్నటువంటి వారందరూ అభివృద్ధి కావాలని ఆయన కోరుకున్నాడు.
అటువైపు స్టేట్ ఆఫీస్ ఏంటి?
ఆయన మూడు విషయాలు చెప్పాడు. ఒకటి, సమీకరించు. నెల్లూరు జిల్లాలో పుట్టారు. చిన్నప్పుడే ఆయన కూడా దేశభక్తి భావాలు ఉన్నాయి, కుటుంబం కూడా దేశభక్తితో ఉంది. అప్పటికి బ్రిటిష్ వాడికి వ్యతిరేకంగా ఈ దేశంలో పోరాటం జరుగుతుంది. ఆయన విద్యార్థిగా ఉండగా దేశ స్వాతంత్రం కోసం పోరాడాలని చిన్నప్పుడే స్కూల్లోనే, కాలేజీలోనే బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా నిలబడ్డాడు.
స్కూలు కాలేజీలో బహిష్కరణకు గురయ్యారు. ఉప్పు సత్యాగ్రహం రోజుల్లో ఆ చిన్న వయసులోనే మన ఈ జిల్లాకు వచ్చారు నెల్లూరు నుంచి. అప్పటికి ఇంకా యువకుడిగా కూడా అవ్వలేదు, ఆయన బాలుడుగానే ఉన్నాడు. ఈ జిల్లాలో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని ఆయన మొట్టమొదటి అరెస్టు ఈ పశ్చిమ గోదావరి జిల్లాలోనే జరిగింది. అంటే ఎక్కడో నెల్లూరులో పుట్టి ఈ జిల్లాకు వచ్చి స్వాతంత్రోద్యమంలో పాల్గొని ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని మొట్టమొదట అరెస్ట్ అయ్యి బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడినటువంటి గొప్ప యోధుడు సుందరయ్య గారు. ఆయన కూడా ఆయన గ్రామంలో సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేశారు. కుల వివక్ష ఉండకూడదు అని కోరుకున్నారు. అంటరానితనం దారుణం అని చెప్పారు. మనుషులందరూ సమానమే అని చెప్పారు. అలాగే ఈ దేశంలో సంపద ప్రజలందరికీ చెందాలి అని చెప్పారు. ఈ దేశంలో సంపదని కొద్దిమంది అనుభవిస్తున్నారు, దోచుకుంటున్నారు. అటువంటి సమాజం కాదు, ఈ సంపద ప్రజలందరికీ చెందుతుంది, సమానత్వం కావాలి అని కోరుకున్నటువంటి గొప్ప.